ఓం సాయిరామ్. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక ఈరోజు ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఎప్పటిలానే ఒక మంచి సందేశాన్ని మనందరి కోసం, Sai భక్తులందరి కోసం తీసుకొచ్చారు. ఇక ఏమాత్రం కూడా ఆలస్యం చేయకుండా బాబాగారి సందేశం ఏంటో స్వయంగా మనం మన సాయినాథుని మాటల్లోనే విందామా? తల్లి, ఈ రోజుని అస్సలు వదిలిపెట్టకమ్మా. రాబోతున్న రెండు రోజుల్లో ఒకటి కాదు, రెండు కాదు, ఒకేసారి మూడు శుభవార్తలు నువ్వు వినబోతున్నావు. వెంటనే ఇది విను, అస్సలు వదులుకోకు అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారో, ఎలాంటి సందేశాన్ని అందించబోతున్నారో స్వయంగా మనం మన Sai తండ్రి మాటల్లోనే విందామా? తల్లి, రాసి పెట్టుకోమ్మా, ఈ రోజుని పొరపాటున కూడా అస్సలు మర్చిపోవద్దు తల్లి. ఎందుకంటే రాబోతున్న రెండు రోజుల్లో నీకోసం ఒకటి కాదు, రెండు కాదు, ఒకేసారి మూడు శుభవార్తలు అందించబోతున్నాను. అది ఏదైనా కానివచ్చు, నువ్వు ఎప్పుడో నన్ను కోరి వదిలేసిన కోరికలైనా కావచ్చు, లేదా ఇప్పుడు నువ్వు ఎంతో ఆశగా అత్యవసరమైన కోరికలైనా కావచ్చు. ఇలా ఏదైనా సరే ఖచ్చితంగా మూడు కోరికలు నీకు తీర్చాలి అని చెప్పి నేను నిర్ణయం తీసేసుకున్నాను. ఎందుకంటే బిడ్డ, నువ్వు ఎన్నో రోజుల నుంచి నన్ను అడుగుతున్నావు అడుగుతున్నావు ఇంకా కూడా అడుగుతూనే ఉన్నావు. అందుకే నువ్వు ఇంతలా నన్ను అడుగుతూ ఉంటే నేను కరగకుండా ఉంటానా చెప్పు? నీకోసమే మూడు శుభవార్తలను నీకు అందించబోతున్నానమ్మా. నువ్వు ఎన్నో రోజుల నుంచి బాబా అసలు నాకు శుభవార్తలు వస్తాయా లేదా అని ఆశగా నన్ను చూస్తూ అడుగుతున్నావు కదా, ఎదురు చూస్తున్నావు కదా. అసలు నా జీవితం ఏంటి Sai, ఇలానే ఉంది, ఎందుకు ఇలానే ఉండాలి బాబా? నా జీవితం అంతా కష్టాలేనా? ఇక నాకు అసలు ఆనందమే రాదా బాబా? ఒకవేళ ఆనందం వచ్చినా సరే చుట్టం చూపులా వచ్చి అలా వెంటనే వెళ్ళిపోతుందే. ఎందుకు బాబా, అసలు ఏంటి ఇది? మరి ఈ కష్టాలు, ఓటమిలు ఇవి మాత్రం ఎందుకు నాతో పాటు శాశ్వతంగా స్థిరంగా ఉండిపోతున్నాయి? దీనికి మీరు సమాధానం చెప్పే తీరాలి బాబా. ఇక నా జీవితం ఇంతేనా Sai, అసలు మారదా చెప్పు బాబా. ఇక ఈ కష్టాల్ని నేను శాశ్వతంగా నాతో పాటే ఉంచుకోవాలా? నా జీవితంలో ఈ కన్నీళ్ళని, కష్టాలకే నేను బాగా అలవాటు పడిపోయాను. ఆనందం కోసం ఎదురు చూసి చూసి ఇకనైనా వస్తుంది, ఇకనైనా వస్తుంది అని ఎదురు చూసి ఆశలు నిరాశలుగా మారుతున్నాయి. కళ్ళు కాయలు కాస్తున్నాయి బాబా. ఏంటి బాబా, నా ఆశలన్నీ చంపేసుకోవాల్సిందేనా? అదే కాకుండా ఇప్పుడు మీరు మళ్ళీ నాలో కొత్తగా ఆశలు రేకెత్తిస్తున్నారే, మళ్ళీ శుభవార్త అంటూ వచ్చారా ఏంటి బాబా? ఇక నాకు అస్సలు ఓపిక లేదు బాబా, ఇంతకు మించి ఎదురు చూడడం నా వల్ల కాదు Sai. నా జీవితంలో ఇక శుభవార్తలు వస్తాయని లేదు, నా జీవితం అసలు మారుతుంది అన్న నమ్మకమే నాకు లేదు బాబా.
మీరు నా జీవితంతో ఎందుకు ఇలా ఆడుకుంటున్నారు? ఎందుకు నన్ను ఇంకా ఇంకా బాధ పెడుతున్నారు బాబా? ఇలా నేను ఆశపడి మళ్ళీ జరగకపోతే తరువాత నేను బాధపడాల్సిందే కదా అని అంటున్నావు కదా తల్లి. అలా ఎప్పుడు అనుకోవద్దమ్మా. ఇప్పుడు నువ్వు ఈ మాటలు వింటుంటే నీ మనసంతా పూర్తిగా నిరాశతో నిండిపోయింది అని నిన్ను చూస్తేనే అర్థమవుతుంది. నీ ఎదురు చూపులకు ఫలితం రాలేదు అని బాధపడుతున్నావు కదా. చూడమ్మా, ప్రతి మనిషికి ఎన్నో ఆశలు, కోరికలు, కలలు అన్నీ ఉంటాయి. అలానే అవన్నీ తీరాలని ప్రతి మనిషి కోరుకుంటారు. కానీ కేవలం కొంతమందికి మాత్రమే ఆ అదృష్టం దక్కుతుంది. ఇక నువ్వు ప్రతిరోజు నా వద్దకు వచ్చి ఇలానే అంటున్నావు కదా, Sai, ఈ కష్టాలు ఇక నా వల్ల కాదు, నా కన్నీరు కూడా ఆవిరైపోయింది, నా మనసంతా గందరగోళంతో నిండిపోయింది, అసలు నాకు కొద్దిగా కూడా ప్రశాంతత అనేదే లేదు బాబా. కంటి నిండా నిద్రపోయి ఎన్ని రోజులవుతుందో, ప్రశాంతంగా కుటుంబంతో గడిపి ఎన్ని నెలలవుతుందో బాబా. అసలు నవ్వుదామనుకున్నా నా వల్ల కావడం లేదు, చాలా కష్టంగా ఉంది. ఒక్కసారి మీరే ఆలోచించండి, నేను ఏ స్థితిలో ఉన్నానో అర్థమవుతుంది అని దీనంగా అంటున్నావు కదా. ఇవన్నీ నాకు వినిపిస్తున్నాయమ్మా, అర్థమవుతున్నాయి. ఇక నీ బాధలు, కష్టాలు, కన్నీరు అన్నిటినీ ఒక్కొక్కటిగా తీర్చడం కోసమే నేను నీ ముందుకు వచ్చేశాను. ఇక నీ మనసులో ఎలాంటి ఆలోచనలు పెట్టుకోకు, నీ బాబా చెప్పినట్లు చేయి చాలు. ఒక్కసారిగా కళ్ళు మూసుకొని నా రూపాన్ని తలుచుకొని ప్రశాంతంగా ఉండు. నా మాటలన్నీ నీ మనసులో మొక్కలుగా జాగ్రత్తగా నాటుకో. ఇక నా ఈ మాటలకు ప్రతిరోజు కూడా ఎలా అయితే నువ్వు మొక్కలకు నీళ్లు పోస్తావో అలానే నా మాటలకు సంతోషమనే నీళ్లు పోయి చాలు. ఇక తరువాత అది అది పెరిగి పెద్దదయి చిన్న చిన్నగా వృద్ధి చెందుతూ నీ మనసంతా ఏదో ఒకరోజు విరిసిన తోటలా సుగంధ పరిమళాలతోటి ఆనందంగా ఉంటుంది. కళ్ళు మూసుకొని శ్రద్ధగా వినమ్మా. నువ్వు అనవసరంగా ఆలోచించడం వల్ల ఇక్కడ ఇప్పుడు ఏదీ మారదు అని నువ్వు గుర్తుపెట్టుకో. జరగాల్సింది ఆపలేవు కాబట్టి అనవసరంగా ఆలోచించకు. ఆ ఆలోచనలన్నిటినీ దూరంగా విసిరిపడేసే తల్లి. అప్పుడైనా మనసు కాస్త తేలికపడుతుంది. ఇక నీ ఆశలు, కోరికలు అన్నీ కూడా జరుగుతాయమ్మా, జరుగుతాయి అని నువ్వు నమ్మకాన్ని పెంచుకో. అప్పుడు ఖచ్చితంగా ఆనందంగా ఉంటావు. ఇక ఇప్పుడు నీ మనసులో ఎలాంటి బాధ, భయం, చికాకులు ఇవేమీ లేవు కదా. మనసు కాస్త తేలిక పడినట్టుంది కదా.
ఇక అతి కొద్ది రోజులలోనే, అంటే రెండు రోజులలోనే నువ్వు వినాలి అనుకుంటున్న మూడు శుభవార్తలు వింటావు అమ్మా. అందులో మొదటిది నీ బంధం గురించి. నీ బాధ, కష్టం, నష్టం, సంతోషం అన్నీ కూడా నీ బంధంతోనే కదా ముడిపడి ఉన్నాయి. ఇక నీ బంధంతో మంచిగా మార్పు రావాలనే కదా నువ్వు ఎప్పటి నుంచో కోరుకుంటున్నావు. అది ఇక అతి కొద్ది రోజుల్లోనే జరగబోతుంది. ఇక రెండవది నీ వివాహం గురించి. దీని గురించి నువ్వు ఎంతలా బాధపడుతున్నావో నాకు అర్థమవుతుంది. మీ పిల్లలకు వివాహం జరగాలని నువ్వు ఎప్పటి నుంచో కోరుకుంటున్నావు కదా, అది ఇక జరగబోతుంది బిడ్డ. ఇక సంతోషంగా ఉండు. ఇక మూడవది నీ ఉద్యోగం. నువ్వు కోరుకున్న ఉద్యోగం నీకు కావాలని, నువ్వు కోరుకున్నంత ధనం నీ వద్దకు రావాలి అని నువ్వు అనుకుంటున్నావు కదా. సరే తల్లి, ఖచ్చితంగా నువ్వు కోరుకున్న ఉద్యోగం వచ్చి నువ్వు మంచి స్థాయిలో ఉంటావు. నా మాట అస్సలు పొల్లుపోదమ్మా. నువ్వు కోరుకున్నంత కోరుకున్న ఉద్యోగం నీకు వచ్చి నువ్వు కోరుకున్నంత ధనం సంపాదించి నువ్వు అలానే నీ కుటుంబం చాలా సంతోషంగా ఆనందంగా ఉండబోతున్నారు తల్లి. నువ్వు ఏది కావాలంటే అది నీ ముందు ఉండబోతుంది. ఇక ఇప్పుడు నీ ఆర్థిక స్థితి ఇక మెరుగుపడుతుంది. ఆకస్మిక ధనలాభం నువ్వు కోరుకున్న ఉద్యోగం వల్ల రాబోతుంది. ఇక సంతోషంగా ఉండు. నీ బాబా ఎప్పుడూ నీతోనే ఉంటారు కదా, ధైర్యంగా ఉండు తల్లి. నీ బాబా నీకు ఒక్కసారి మాట ఇచ్చారు అంటే అది ఖచ్చితంగా నిలబెట్టుకునే తీరుతాను. ఒక్క మాట కూడా ఇందులో పొల్లుపోదమ్మా. నీ Sai మాటలు కాస్త ఆలస్యం అవుతాయేమో కానీ ఎప్పుడూ కూడా అబద్ధాలు మాత్రం అస్సలు అవ్వవు. ఇక నువ్వు ధైర్యంగా సంతోషంగా ఉండు. నీ బాబా ఎప్పుడూ కూడా నీతోనే ఉంటారు తల్లి అని బాబాగారితో చెప్తున్నారండి. సో విన్నారు కదండి, బాబాగారు చెప్పిన సందేశం చాలా మంచిది, అలానే అందరికీ కూడా అర్థమైంది అనుకుంటున్నాను. అలానే ఫ్రెండ్స్, బాబాగారు రెండు రోజుల్లో మన కోసం ఒకటి కాదు, రెండు కాదు, మూడు శుభవార్తలను తెస్తున్నారు అంటే ఇది ఖచ్చితంగా మన లైఫ్ని మార్చే ఒక అద్భుతమైన మాటనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన ఒక విషయం ఏంటంటే ఫ్రెండ్స్, బాబాగారు రెండు రోజులు అన్నారు అంటే అది రెండు రోజులు కావచ్చు లేదా వారం రోజులైనా కావచ్చు, కానీ అతి త్వరలోనే మన జీవితం మారబోతుంది. అలానే మనకైనా శుభవార్తలు వింటున్నాము అంటే మనం ఎన్ని రోజులైనా ఎదురు చూస్తాం కదా. ఇప్పటికే ఎన్నో రోజులు, నెలలు కూడా ఎదురు చూసి ఉంటారు. అలాంటప్పుడు ఈ కొద్ది రోజులు బాబాగారు చెప్పినట్లు ఎదురు చూడండి. ఖచ్చితంగా మన లైఫ్లో చేంజింగ్ పాయింట్ అయితే దొరుకుతుందన్నమాట. బాబాగారు చెప్పినట్లుగా మనం ఏ కోరికలైతే కోరుకుంటూ ఉన్నామో అవన్నీ కూడా నెరవేరిపోతాయి. ఒక్కొక్కరికి ఒక్కొక్క కోరిక అయితే ఉండొచ్చు, అందరికీ ఒకేలా ఉండాలని లేదు కదా. అలా మనం బాబాగారి దగ్గర ఎలాంటి కోరికలైతే తీరాలని చెప్పి ప్రార్థనలు పెడుతూ ఉన్నామో అవన్నీ కూడా ఖచ్చితంగా నెరవేరే తీరుతాయి. ఇక ఎలాంటి ఆలోచనలు పెట్టుకోకుండా, ఎలాంటి భయము పెట్టుకోకుండా ధైర్యంగా బాబాగారు చెప్పినట్లు మంచి దారిలో నడవండి. ఖచ్చితంగా మీ లైఫ్ కూడా చాలా మంచిగా మారుతుంది, సంతోషంగా, హాయిగా, ప్రశాంతంగా ఉంటుందన్నమాట. సో ఇక మరి చూశారు కదండి, ఈరోజు బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికీ ఎంతో బాగా నచ్చింది, అర్థమైంది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, అలానే మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
మరొక మంచి వీడియోతో, బాబాగారి సందేశంతో, బాబాగారు వాక్కులతో, అలానే బాబాగారు మన కోసం తెచ్చే మంచి మంచి సలహాలతో మీ ముందుకైతే వస్తానండి. అంతవరకు సెలవు ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.